హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మొన్న ఇంట్లో ఫంక్షన్ ఉందని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఆ video కూడా మీకు పెట్టాను. ఆ బ్యాంగిల్స్ చూసినప్పుడు బానుకు అయితే చాలా బాగా నచ్చినాయి. సరే నేను కూడా తీసుకుంటాననేసి ఆ రోజు షాపింగ్కి వెళ్ళినప్పుడు మాతో పాటు వచ్చి తనైతే సేమ్ నాలాంటి బ్యాంగిల్సే తీసుకుంది. కాకపోతే ఇవి మొత్తం అప్పుడు నేను తీసుకున్న బ్యాంగిల్స్ నార్మల్, ఇవి మనకి కడియం టైప్ బ్యాంగిల్స్ అనమాట. మనం జస్ట్ ఫింగర్కి వేసుకున్నాక ఇలా నొక్కితే సరిపోతుంది. బ్రాస్లెట్ టైప్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. అసలు చూసిన వాళ్ళు కూడా గోల్డ్ అని చెప్తే ఈజీగా నమ్మేస్తారు. దాని మీద ఇచ్చే డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. ప్రైస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ చెప్పాడు, మేము సిక్స్ హండ్రెడ్కి అడిగాము. ఎందుకంటే మేము అన్న దగ్గర రెగ్యులర్గా తీసుకుంటాం కాబట్టి మాకు ఇచ్చేసారు. చాలామంది హెవీగా వేసుకోవడానికి బ్యాంగిల్స్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇవైతే చాలా బాగా నచ్చుతుంది. ఇవి శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే బాను తీసుకుంది. ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయండి. video నచ్చితే లైక్.